పెండ్లిమర్రి మండలం వెల్లటూరు గ్రామంలో వెలిసిన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానంలో సంక్రాంతి పర్వదినం సందర్భంగా కళ్యాణోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
అంటే భూమి, భూమాత అని. ఇంటి ముందు నీళ్లు చల్లాలి మనం నిద్ర లేచిన వెంటనే 5కే లేచి. ఎందుకంటే ఎవరైనా అక్షింతలు తల్లి ప్రయోగాలు చేసుండినా, మన పైన చేతకీళ్లు చేతబళ్ళు చేసుండినా, పొరగతో చేసి నీళ్లు తల్లి ముగ్గేస్తే అక్కడికి అవి పోతాయి. నుంచి 5 లోపల లేచే వాళ్ళ ముఖంలో బ్రహ్మ తేజస్సు ఉంటుంది, తర్వాత లేచే వాళ్ళలో దరిద్రపు తేజస్సు ఉంటుంది. కనుక అటువంటి గోదాదేవి స్వరూపమైన భూదేవి శ్రీదేవి చెప్పారు. శ్రీదేవి లక్ష్మి. ప్రపంచంలో ఆస్తులు ఉండేది రెండు రకాలే.
నమస్కారం చేసుకుని మీకు మనసులోని సంకల్పాలు చెప్పుకొని కోరినటువంటి రక్షణ సమర్పించండి అందరూ కూడా.
అస్యాం శుభతిథౌ. అందరూ కూడా మీ గోత్రాన్ని చెప్పుకోండి. వివాహమైన వాళ్ళు భర్త పేరు, భార్య పేరు, మీ కుటుంబ సభ్యుల పేరు చెప్పుకోండి. వివాహం కానిటువంటి కన్యలు తమ తల్లిదండ్రుల పేరు, మీ యొక్క పేరు మీ మనసులో సంకల్పం చేసుకోండి. అందరూ కూడా పలకండి. మమ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య.
మంగళసూత్రాన్ని చూపిస్తున్నారు. ఆ మంగళసూత్రాన్ని దర్శనం చేసుకోండి. మీ మంగళసూత్రం బాగుంటుంది. వివాహం కాని వారు మంగళసూత్రం చేసుకోవాలి, దర్శనం చేసుకోండి అందరూ. ఆహా, అమ్మా మీద సర్వజీవన హేతు, ధర్మజీవన హేతున, లోకరక్ష హేతున, కంఠే భద్రామి సుభగే త్వంజీవ శరదస్య లోక జీవన హేతున. క్లాప్స్ కొట్టండి గట్టిగా.
కమిటీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
13వ శతాబ్దంలో నిర్మించారు. కాలక్రమేణా అలనాటి దేవాలయము శిథిలమవడంతో నూతనంగా 2021వ సంవత్సరంలో దాదాపు 1.5 కోట్ల రూపాయలు వెచ్చించి గ్రామస్తులు ప్రజల సహకారంతో నిర్మించడం జరిగింది.
ఈ దేవాలయానికి ఆర్థికంగా ఎటువంటి వనరులు లేవు. దేవాదాయ శాఖ వారు తగిన నిధులు సమకూర్చినచో ఈ దేవాలయము ఇంకా బాగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. కాబట్టి అధికారులు తగు చర్యలు తీసుకొని ఈ దేవాలయాన్ని ఇంకా అభివృద్ధి చేయాలని మేము మనసారా కోరుకుంటున్నాం. నా పేరు శ్రీనివాసరెడ్డి, వెల్లటూరు, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా.